మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ బలపరుస్తూ ఉన్నారు కదా. అదేవిధంగా మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉండగా నూతన సంవత్సరంలో మరి గత నెలంతయు కూడా ప్రభు తన కృప చొప్పున మనల్ని కాపాడుచు ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తూ ఆయన నడిపించి ఉన్నారు. మరి యొక్క నెలలోనికి మనము ప్రవేశించి ఉండగా, మరి యొక్క నెలలోనికి మొదటి దినమునకు మనం వచ్చి ఉండగా, ఈ నెల ఈ నెలంతయు కూడా ఆయన కృప చొప్పున మనల్ని నడిపించేందుకు ప్రభు తన వాగ్దానంతో మన మధ్యకు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేయండి. ప్రతి దినాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తూ దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నట్టుగా మీరందరూ సిద్ధపడగలరని మీ నిమిత్తమే ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో నుండి, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, బంధకములలో పడియుండి నిరీక్షణ కలిగిన వారులారా, మీ కోటలలో ప్రవేశించుడి, నేను రెండంతలుగా మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తానని ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహించి ఉండగా, ఈ ఉదయకాల సమయాన్ని ఏ పరిస్థితిలో ప్రారంభించి ఉన్నావో, ఏ సమస్యలో నుండి ప్రారంభించి ఉన్నావో, ఏ ఆర్థికమైన పరిస్థితిని అనుభవిస్తూ ఏ రకమైన నిరుత్సాహంతో ఈ దినమును ప్రారంభించి ఉన్నావో, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నీపై జాలి పడుతూ ఆయన దయ వాత్సల్యం నీపై చూపువాడుగా నిన్ను దీవించి ఆశీర్వదించేందుకే, నీవు పడి ఉన్న ఆ చోటు నుండి లేవనెత్తేందుకే తన వాగ్దానంతో నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మన పితరుడైన యోబును చూస్తే, యోబు ఆ దినములలో భక్తిపరుడు, నీతిమంతుడు, యథార్థవంతుడై దేవుని యందు ప్రార్థించేవాడిగా యోబు మనకు కనపడతాడు. యోబు తనకున్నదంతయు సమస్తము ఒకానొక సమయంలో కోల్పోయిన పరిస్థితుల్లో ఎంతో శ్రమ, ఎంతో దుఃఖము, ఎంతో భయంకరమైన పరిస్థితి. తన ఆరోగ్యం కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ కూడా దేవుడు గొప్ప దేవుడు, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన సర్వాధికారి, ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యమని దేవుని వైపు చూశాడు. నిరీక్షణతో దే యోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. యోబు తనకున్న ప-, ప్రతి పరిస్థితిలోనూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. తనకొచ్చిన ప్రతి శ్రమలోనూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. యోబు దేవుని సన్నిధిలో మోకరించువాడుగా, చేతులెత్తువాడుగా, మొర్రపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడుగా యోబు మనకు కనిపిస్తూ ఉంటాడు. యోబు దేవుడు విడిచిపెట్టలేదు, కానీ తన స్థితిని, తన పరిస్థితిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు రెండంతల ఆశీర్వాదంతో యోబును నింపినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయమున ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీకున్న ఆరోగ్యాన్ని కోల్పోయి, నీకున్న మరి సంపదను కోల్పోయి, నీకున్న సమాధానాన్ని కోల్పోయి, అనేక అనేక రీతులుగా నిందలు, అవమానాలు, నిరాశ, నిస్పృహ, వేదనలు, ఆవేదనలు అనేక రకాలుగా కోల్పోయిన స్థితిలో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నిన్ను దృష్టిస్తూ ఉన్నాడు. నీవేమైతే కోల్పోయానని మరి దేవుని సన్నిధిలో అడుగుచున్నావో, నిరీక్షణ కలిగి దేవుని కృప కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. రెండంతలుగా ప్రభు నీకు అనుగ్రహించేందుకే ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం ద్వారా వచ్చినాడు. నిరీక్షణతో దేవుని సన్నిధిలో యోబు వలె ప్రార్థించే అనుభవంలోకి ఈ ఉదయకాల సమయమున నీవు నీ కుటుంబం వెళ్ళగలిగితే, ఇదిగో ఈ నెలంతయు కూడా ఈ యొక్క వాగ్దానం నీ పట్ల నెరవేర్చి రెండంతలుగా ప్రతి విధమైన మేలును ప్రభు నీకు అనుగ్రహించిన ఉన్నాడు. నీ యొక్క జాబ్ విషయంలో, నీ యొక్క బిజినెస్ విషయంలో, నీ కుటుంబ పరిస్థితుల విషయంలో, నీ యొక్క అనారోగ్య విషయంలో ఆయన రెండంతలుగా మేలు చేయబోతూ ఉన్నాడు. రెండంతలుగా నిన్ను వర్ధిల్లింప చేస్తూ ఉన్నాడు. రెండంతల ఆశీర్వాదం నీపై కుమ్మరిస్తూ ఉన్నాడు. అది ఇహ సంబంధమైంది మాత్రమే కాదండి, పర సంబంధమైన దీవెనలతో కూడా ప్రభు నిన్ను నింపుటకు ఈ ఉదయకాల సమయంలో తన వాగ్దానంతో నిన్ను నీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నాడు. నిరీక్షణతో మరి దేవుని సన్నిధిలో నమ్మకంతో, విశ్వాసముతో ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకో, ప్రార్థించు. ప్రభు నీ ఎడల, నీ కుటుంబం ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చి నడిపించునుగాక. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున ఎందరైతే ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఉన్నారు, ప్రతి ఒక్కరూ ప్రభ నీ కృపకు పాత్రులు అవుదురుగాక. ప్రతి ఒక్కరి పట్ల ఈ యొక్క వాగ్దానం నెరవేర్చబడునుగాక. ఏ శ్రమలో, ఏ వేదనలో, ఏ కన్నీటితో, ఎటువంటి దుఃఖముతో ప్రభ వారి ఈ యొక్క దినాన్ని ప్రారంభించి ఉన్నారు, రెండంతల మేలు వారిపై కుమ్మరించబడును గాక. రెండంతలుగా వారు ఓదార్చబడుదురు గాక. రెండంతలుగా ప్రభ వారిపై ప్రభు నీ కృప కుమ్మరించండి ప్రభ. ఇహ సంబంధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన దీవెనలతో బిడ్డలు నింపబడాలి. కుటుంబాల్లో నెమ్మది, సంతోషం, సమాధానం, ఆరోగ్యం, సమృద్ధి కలుగునుగాక. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడే ఉంచి నడిపించండి ప్రభువా. అలాగే ఈ దినమున ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ యొక్క వాగ్దానం అనేకులు ప్రభువా, ఎవరైతే నూతనముగా ఈ దినముననే ఈ యొక్క వాగ్దానాన్ని వింటూ ఉన్నారో, ఈ వాక్కు వింటూ ఉన్నారో ప్రభువా, వారి హృదయంలో నీ వాక్కు పనిచేయునుగాక. నీ వైపు వారు ఆకర్షించబడాలి. ఈ మాటల ద్వారా వారు ఆదరించబడి నీ రాజ్య సంబంధంలో ఉన్నట్లుగా ఇగో అట్టి గొప్ప కృప ఈ దినమున కలుగునుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో వారిని దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి రెండంతలుగా నీ కృప వారిపై కలుగు చేయమని వేడుచు ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినం మాత్రమే కాకుండా ఈ నెలంతయు ఈ యొక్క వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నెరవేర్చి ఆయన కృప చేత రెండంతలుగా మిమ్మల్ని దీవించునుగాక.